నమస్తే అండి. శని భగవానుడి యొక్క మీనరాశి యందు ఆయన చేయబోయే సంచారం అంటే 2.5 సంవత్సరాలు శని భగవానుడు మీనరాశి యందు మార్చి 29 రాత్రి 10:08 ఆయన మొదలు పెడతారు. Very exciting. కన్యారాశి వారికి ఆయన మీనరాశి యందు శని భగవానుడి యొక్క గోచార ప్రభావాలు మీ రాశి వారి మీద ఏ రకంగా ఉండబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారికి 5th house lord, 6th house lord శని భగవానుడు అవుతారు. అయితే ఈ పంచమ షష్టమ హౌస్ యొక్క లార్డ్స్ శని భగవానుడు అయినప్పుడు ఆయన మీకు సప్తమ స్థానంలో ప్రవేశించబోతున్నారు. ఈ సప్తమ స్థానంలో ఆయన ప్రవేశించడం అంటే చూడండి, ఈ 5th house 6th house lords అవడంతో గత 2.5 సంవత్సరాల వ్యవధిలో అంటే జనవరి 2023 నుండి రేపు 2025 మార్చి 29 వరకు కూడా లోపు మీలో ఎవరికైనా సరే సర్జరీస్కి గురైనారా అనేది నా దగ్గర ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్. సర్జరీస్కి గురవడం కానివ్వండి, ఏదైనా తెలియని హెల్త్ ప్రాబ్లం బయటపడడం కానివ్వండి, అర్ధాంతరంగా బయటపడడం కానివ్వండి, హడావిడిగా థియేటర్కి పరిగెత్తాల్సిన అవసరం రానివ్వండి, ఆపరేషన్ థియేటర్ అవసరం రావాల్సిన అవసరం కానివ్వండి, ఇటువంటివేవో జరుగుంటాయి. ఇప్పుడు అది ఆయన షష్టమ స్థానంలో గోచారం ఉన్నప్పుడు జరిగింది. Okay, understood. ఇప్పుడు సప్తమ స్థానానికి ఆయన వెళ్తూ ఆయన యొక్క గోచారాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఇక్కడ చూద్దాం. సప్తమ స్థానం ఎవరిది? Relationship, every relationship, social connection, social relationships, entire circle relationships, social circle, employment, everything, marital relationship, marriage house, partner house, ఇవన్నీ కూడా సప్తమ స్థానాన్ని డినోట్ చేస్తాయి. ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఏది చేసినా సరే డిలేస్ are evitable. ఏ పని తలపెట్టినా సరే డిలే అనేది మొట్టమొదట అటాచ్ అయిపోతుంది అనమాట ఆ పనికి. Delay is completely evitable, very very clear on that. So అది మాత్రం నేను చెప్పేశాను. సో డిలేకి ప్రిపేర్ అవ్వండి. నేను డిలే అన్నాను, డినయల్ అనలేదు. సో జాగ్రత్త, don't get confused please, and please don't panic. నేను ఓన్లీ డిలే అన్నాను, నేను డినయల్ అనలేదు. అంటే ఏంటి, శని భగవానుడు ఎప్పుడూ కూడా లాగేయరండి ఏది కూడా, ఆయన డిలే చేస్తారు. He only delays, he is never a planet who can deny. Okay, so ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఆ డిలేలో మీకు ఒక రకమైన చిరాకు, మొండితనము, హెచి ఇంతే జీవితం ఇంతే అనిపించడము, లేకపోతే లేకపోతే అబ్బా ఇప్పుడు దాకా చేసింది చాలే, ఇంకా మళ్ళీ ఏం చేయాలి, చూసింది చాలే, కొత్తగా ఇంకేం చూసేది అనే అదొక రకమైన ఇరిటబుల్ క్వాలిటీ మీలో స్టార్ట్ అయిపోతుంది అనమాట. చెప్పేశాను కాబట్టి అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, అవాయిడ్ చేయడం ఈజీయా మాధవి? ఒక్కొక్కసారి వైరాగ్యం, ఒక్కొక్కసారి కొంచెం కోపం, ఒక్కొక్కసారి చిరాకు, ఫ్రస్ట్రేషన్, మనుషులం కదండి, కామన్. ఎందుకంటే అందరికీ కూడా రక్తమే కదా కింద, స్కిన్ కింద సెంట్ అయితే ప్రవహించట్లేదు, చిరాకు కామన్. కొంచెంసేపు కామ్గా కూర్చుని మెడిటేషన్ చేస్తే I think it will be solved. So ఇక్కడ ఏమవుతుందంటే, బట్ మీరు ఎడ్యుకేషనల్ ఆస్పెక్ట్స్లో ముందుకు వెళ్దామని అనుకుంటే కనుక చాలా చక్కగా ఎడ్యుకేషనల్ ఆస్పెక్ట్స్లో ముందుకు వెళ్ళండి. కోర్సెస్ ఏమైనా జాయిన్ అవుదాం అనుకుంటే అవ్వండి. స్కిల్ సెట్ ఏమైనా కొత్తది ఏమైనా నేర్చుకుందాం అనుకుంటే నేర్చుకోండి, ఇబ్బంది లేదు, చాలా చక్కగా చేస్తారు. Focus will be there, discipline will be there. ఇన్ని చెప్పేసిన తర్వాత ఇప్పుడు మంచి కబురు చెప్తున్నావా అని అంటారా? No problem, don't worry. Focus చాలా బాగుంటుంది, డిసిప్లిన్ చాలా బాగుంటుంది. స్టార్ట్ చేసింది ఏదైనా సరే చాలా చక్కగా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. ప్రొఫెసర్స్ యొక్క అండాదండ, మీ తండ్రి యొక్క అండాదండ, మీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ మామగారి యొక్క అండాదండ. It's like father in law both sides, you know. If a man is kanya, then అమ్మాయి యొక్క ఫాదర్, అమ్మాయి కన్యా అయితే అబ్బాయి యొక్క ఫాదర్ సపోర్ట్ చాలా బాగుంటుంది. లేదా వైస్ వర్స, తిట్లు, కొట్లాట్లు, ఆర్గ్యుమెంట్స్, ఇవన్నీ కూడా ఈ టైంలో ఎక్కువ అవటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి ఎక్కువ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేసాను కదా, సో ఇవి అవ్వకుండా చూసుకుంటే మంచిది. ఓకే, సో మీరందరూ ఏం చేస్తారు? ప్లీజ్ ఎన్షోర్ సేయింగ్ that మీరు చాలా కామ్గా, చాలా సటిల్ మెంటాలిటీ మీరు మెయింటైన్ చేస్తున్నట్టుగా మీరు మెయింటైన్ చేసుకోండి. కోపానికి ఎక్కువగా గురవకండి, ఎవరితో ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లోకి వెళ్ళకండి. బద్ధకం అనేది మీకు డైలీ హ్యాబిట్ లాగా అయిపోకుండా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ 2.5 years మీరు ఏదైనా అనుకుంటే తలపెడితే కంప్లీట్ చేయండి, తలపెడితే కంప్లీట్ చేయండి. చక్కగా ఏదైనా కోర్సెస్లోకి జాయిన్ అవ్వండి, ఏదైనా అప్గ్రేడేషన్లోకి వెళ్ళండి. మీ కెరియర్ ఎన్హాన్స్మెంట్ చాలా బాగుంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైనాన్స్లో ఉన్నారు, మీరు ఆపరేషన్స్లో ఉన్నారు, you're trying for the next level, మీరు సిఎఫ్ఓ పోస్ట్కో ఎక్కడికో ట్రై చేస్తున్నారు. అటువంటప్పుడు ఏంటి, ఆ లెవెల్కి మీరు వెళ్ళాలంటే 5 year plan మీరు శనికి ఇచ్చేయాలి, ఆయన చూసుకుంటారు. ఆ తర్వాత శ్రద్ధ మీది, ఫోకస్ మీది, కంప్లీషన్ అయింది. All the very best, good luck.